రాష్ట్రం పాడైపోయింది. ఇంత పాడు చేసి రాష్ట్రాన్ని మళ్ళా ఇప్పుడు ఎమ్మెల్యేలు అందరినీ మార్చుతాను అంటుండవు. ఏం తప్పు చేశారండి ఎమ్మెల్యేలు? ఎమ్మెల్యేలకు నువ్వు విలువిస్తే వాళ్ళే వెయిట్ పెరుగుద్ది, వాళ్ళు కంటెస్ట్ చేస్తారు. ఏం నువ్వు వాళ్ళ అసలు ఎమ్మెల్యేలకి విలువే లేకుండా చేసి మారుస్తానంటే ఎట్టా? కొత్త వాళ్ళు వచ్చినా పాత ఎమ్మెల్యేలకు కూడా అంతో ఇంతో వెయిట్ ఉంటుంది. ఆ వెయిట్ అంటే 4,000 5,000 ఓట్లు ఉంటాయి వాళ్ళ చేతిలో. అవి తెప్పించినా కానీ అయిపోతుంది మన కథ, పార్టీ కథ. అది తెలుసుకోలేకున్నారా? తెలుసుకొని ఉండొచ్చేమో, మాకు తెలీదు. అంటే నన్ను చూసి ఓట్లేస్తున్నారండి, మిమ్మల్ని చూసి కాదు అనే పద్ధతిలో కూడా మాట్లాడినారు. నేను కూడా విన్నాను. ఆయన నన్ను చూసి వేస్తున్నారు పోండి, మీకు ఓట్లు నన్ను చూసి వేస్తారు పోండి. ఏంది వేసేది? నిన్ను చూసి వేసేది అది ఒక్క ఛాన్సు, మీ నాయన్ని చూసి వేసినారు. ఇప్పుడు మిమ్మల్ని చూసి ఓటేసే వాళ్ళు ఒక్కరు లేరు. అది రాజశేఖర రెడ్డి కాదు, చనిపోయి ఉండి ఆ ఇదితో ఆయన మీద ఉన్న ప్రేమతో నీకు ఓటేశారు, నువ్వు గెలిచినావు.